హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబర్స్ ఒక టూ త్రీ మెంబర్స్ అడుగుతున్నారండి, ధనత్రయోదశికి ఒక హాఫ్ గ్రామ్ కానీ గ్రామ్ కానీ కొనుక్కోవాలంటే బడ్జెట్లో ఎట్లా వేసుకోవాలి అక్క అని చెప్పి అడుగుతున్నారు. గోల్డ్ ప్రైస్ అయితే బాగా పెరిగిపోయిందండి, ఇప్పుడు పదివేల చిల్లర ఉంది గ్రామ్ అయితే. So twenty two carat coins కొనుక్కోవాలన్నా కూడా మనకి దగ్గర దగ్గర మనకి గ్రామ్ కావాలి అంటే పదివేల ఎనిమిది వందల వరకు కావాలి, లేదా హాఫ్ గ్రామ్ అనుకోండి ఐదు వేల నాలుగు వందల వరకు మనం సేవింగ్స్ చేసుకోవాలి. ఎందుకంటే <clears throat> ధనత్రయోదశి ఈ సంవత్సరం మనకి అక్టోబర్ ఎయిటీన్త్ వస్తుందండి ధనత్రయోదశి, నరక చతుర్దశి ట్వంటీయత్, మనకి దీపావళి ముఖ్యంగా లక్ష్మీ పూజ చేసుకునేది అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అనమాట. సో ఇంకా టార్గెట్ వచ్చి మనకి అక్టోబర్ ఎయిటీన్తే, అంటే ధనత్రయోదశి నాడు ధనలక్ష్మి పూజ విశేషంగా చేసుకుంటాం కదా. ఎక్కువ మార్వాడీస్ కూడా ఆ రోజు చాలా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటారు. నేను పాత వీడియోస్లో కూడా మీకు చెప్పున్నాను. సో ఈ ధనత్రయోదశికి ఎవరైతే సెంటిమెంట్గా కొనుక్కోవాలి గోల్డ్ అనుకునే వాళ్ళకి ఒక హాఫ్ గ్రామ్కి ప్లాను లేదా ఒక వన్ గ్రామ్కి చెప్తున్నానండి. గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది కాబట్టి మనం డైరెక్ట్గా జ్యువెలరీ లాంటిదైతే అస్సలు తీసుకోలేమండి. ఒకటి రెండు గ్రాముల్లో జ్యువెలరీ కొనాలి అన్నా, ఏదైనా రింగు ఏదైనా లాకెట్ అట్లా కొనుక్కోవాలన్నా కూడా మనకి విఏ ఛార్జెస్ చాలా ఎక్కువ పడిపోతాయి. చిన్న వస్తువులకే ఎక్కువ ఉంటుంది విఏ అయితే. కాబట్టి ఏదైనా మీరు ఆర్నమెంట్ లాగా కొనుక్కోవాలంటే మాత్రం డైరెక్ట్గా కొనకండి, చిట్టే వేసుకోండి, చిట్టు వేసుకొని తీసుకోండి. సో చిన్న చిన్నగా కాయిన్స్ ఇట్లా కొనుక్కోవాలి, బిస్కెట్ ముక్కలు కొనుక్కోవాలి అలా ప్లాన్ ఉంటే మాత్రం ఇట్లా సేవింగ్స్ చేసుకోండి. ఇంకా మనకి ధనత్రయోదశి చెప్పాను కన్నడ కదండి, అక్టోబర్ ఎయిటీన్త్ ఉంది కాబట్టి మన టార్గెట్ అక్టోబర్ ఎయిటీన్తే పెట్టుకుందాము. సో ఈ సెప్టెంబర్ ఈ మంత్లో మనకి ట్వంటీ ఫోర్ డేస్ ఉంది, అక్టోబర్లో సెవెంటీన్ డేస్ ఉంది నెక్స్ట్ మంత్, అంటే మనకు టోటల్గా ఫార్టీ వన్ డేస్ ఉంది. ఈ ఫార్టీ వన్ డేస్ మనం టార్గెట్గా పెట్టుకుందాము. సో గోల్డ్ ప్రైస్ అయితే మనకి యాప్లో అయితే మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు చూపిస్తుందండి నై ట్వంటీ టూ క్యారెట్ అయితే. ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే పదివేల తొమ్మిది వందల పదిహేను, సిల్వర్ కూడా వన్ థర్టీ ఎయిట్, సిల్వర్ కూడా వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ ఎయిట్ ఈ వన్ ఆర్ టూ మంత్స్లోనే ఇంత పెరిగిందండి. సో కొన్ని దగ్గరలో మనకి గూగుల్ మ్యాప్లో <clears throat> Google sorry గూగుల్లో సెర్చ్ చేస్తే మాత్రం పదివేల మూడు వందల దాకా చూపిస్తుంది ఈరోజు gold price twenty two carat. So అది ఈవినింగ్కి ఎట్లా ఉంటుందో చూడాలి. సో ఇంకా యావరేజ్గా క్యాలిక్యులేషన్స్ అండి, మనకి పదివేల రెండు వందల వరకు అవుతుంది. అంటే గోల్డ్ ప్రైస్ ఒక గ్రామ్ తీసుకుంటే పదివేల రెండు వందలు యావరేజ్గా చెప్తున్నాను నేను ఇక్కడ. అంటే ఇంకా ఫార్టీ వన్ డేస్ ఉంది కదా, అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా పదివేల రెండు వందలు యావరేజ్గా తీసుకుంటున్నాను. దానికి విఏ అంటే డైయింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్, తర్వాత జిఎస్టీ యాడ్ చేసుకుంటే పదివేల ఏడు వందల చిల్లర మనకి కావాలి ఒక గ్రామ్ తీసుకోవాలి అంటే. సో ఇక్కడ హాఫ్ గ్రామ్కి అడిగారు కదా, హాఫ్ గ్రామ్కి అయితే ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు కావాలి అండి. రౌండ్ ఫిగర్గా అయితే ఐదు వేల నాలుగు వందలు సేవింగ్స్ చేసుకోవాలి. సో మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక హాఫ్ గ్రామ్కి ఈ విధంగా సేవింగ్స్ చేయండి. ఇప్పుడు మనకి ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మన టార్గెట్, అంటే హాఫ్ గ్రామ్ గోల్డ్ కాబట్టి దాన్ని ఫార్టీ వన్ డేస్కి డివైడ్ చేసుకోండి ఈ అమౌంట్ని. అప్పుడు మీకు వన్ డేకి per day one thirty two rupees మనం సేవింగ్స్ చేయాలి. సో ఇక్కడ డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, ఆన్లైన్ బిజినెస్ చేసుకునే వాళ్ళు, ఏదైనా సరే డైలీ ఇన్కమ్ ఉంటుంది. కిరాణా షాప్ ఉన్న వాళ్ళు సరే, ఎట్లయినా సరే మీకు డైలీ ఇన్కమ్ ఉంది అంటే మీరు వన్ థర్టీ టూ రూపీస్ హుండీలో వేస్తూ రండి. జస్ట్ ఈ ఫార్టీ వన్ డేస్ మాత్రమే మీకు టార్గెట్. ఇదేమంటే మనీ సేవింగ్ ఛాలెంజింగ్గానే తీసుకోండి. అంటే ఎవ్రీడే మీరు పక్కన పెట్టేసే అమౌంట్ మళ్ళీ తిరిగి ఖర్చు పెట్టకుండా మనము అక్టోబర్ ఎయిటీన్త్న మనం ధన్తేరాస్కి కొనుక్కునేలాగా ప్లాన్ చేద్దాము. <clears throat> Next weekly payment ఉన్న వాళ్ళు ఈ one thirty two into seven అంటే మనకి వారానికి తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు సేవింగ్స్ చేయాలండి. ఇంకా మంత్లీ శాలరీ వచ్చిన వాళ్ళు వచ్చేవాళ్ళు మీరు ఫిగర్ రౌండ్ ఫిగర్గానే తీసేసుకోవాలి, ఐదు వేల నాలుగు వందలు. మనకేమంటే టూ మంత్స్ కూడా టైం లేదు, ఫార్టీ వన్ డేస్ ఉంది. సో ఒక మంత్ శాలరీ నుంచి మీరు ఈ అమౌంట్ తీసి పెట్టేసేయండి. సో ఇంకా ఈజీ మెథడ్ ఏమంటే కొత్త వాళ్ళు అంటే ఇప్పుడు మనకి కొత్త సబ్స్క్రైబర్స్ కొంతమంది యాడ్ అయి ఉన్నారు కదా, మీరేమంటే డైలీ ఎక్స్పెన్సెస్ కింద నేను పాత వీడియోస్లో పెట్టున్నాను, ఒకసారి చూడండి పాత వీడియోస్, మీకు నచ్చిన కంటెంట్తో ఒకసారి సెర్చ్ చేసి డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఇంట్లో ఉన్నటువంటి రొటీన్గా ఉండే ఖర్చుల్లో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకున్నా కూడా per day fifty rupees savings చేయొచ్చు. సో అట్లా ఫిఫ్టీ రూపీస్ ప్రతిరోజు మనం డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి రెడ్యూస్ చేసిన అమౌంట్తో నా ఫార్టీ వన్ డేస్ అంటే ఇక్కడ మీరు two thousand fifty rupees savings చేయొచ్చు. ఇక వీక్లీ సేవింగ్స్ కింద ఇక్కడ మనకి ఫార్టీ డేస్కి ఫైవ్ వీక్స్ వస్తాయి, ఐదు వారాలు. సో ఈ వీక్లీ అంటే రెండు వందల రూపాయలు మీరు పక్కన పెట్టిన ఎవ్రీ సండే లేదా ఎవ్రీ సాటర్డే వీకెండ్ రోజున రెండు వందలు పక్కన పెట్టాలి అని మీరు టార్గెట్ పెట్టుకోండి. సో ఈ ఐదు వారాలకి ఈ రెండు వందలు పక్కన పెట్టిన థౌజండ్ రూపీస్ సేవింగ్స్ చేస్తారు. సో టోటల్గా మనకి త్రీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేస్తారు. మనకు కావాల్సిన అమౌంట్ అయితే ఐదు వేల నాలుగు వందలు కదా. సో ఈ ఐదు వేల నాలుగు వందల్లో మీరు monthly expenses, weekly expenses, sorry daily expenses and weekly expenses నుంచి మూడు వేల యాభై రూపాయలు సేవ్ చేయగలుగుతారు. అప్పుడు మనకి స్ట్రిక్ట్గా సీరియస్గా మనం చేయాల్సిన అమౌంట్ రెండు వేల మూడు వందల యాభై రూపాయలు. సో ఇట్లా ప్లాన్ చేసుకోండి. ఇంట్లో కొంచెం ఖర్చులు తగ్గించుకుంటేనే మనం గోల్డ్ అనేది కొనగలం. ఎన్నో ఖర్చులు పిచ్చి పిచ్చి ఖర్చులని చేసేస్తూ ఉంటారండి. బట్టలని ఇంక దీవాళి అంటే ఇంటిల్లి పాది బట్టలు కొనుక్కుంటూ ఉంటారు. కనీసంలో కనీసం ఒక చిన్న న్యూక్లియర్ ఫ్యామిలీకి మూడు వేల నుంచి ఐదు వేలు లేనిదే బట్టలు రావు. సో అలాంటప్పుడు మీరు స్కిప్ చేసుకోండి. ఇప్పుడు మీరు సేవింగ్స్ చేయాలి అన్నప్పుడు అంటే సంవత్సరంలో ఒక ముఖ్యమైన ఒకటి రెండు మూడు పండగలకి మాత్రమే బట్టలు కొనుక్కునేలాగా, అంటే చాలా వీడియోస్లో పాత వీడియోస్లో చెప్తున్నాను చూడండి, ఎక్కువ బట్టలకి ఖర్చు పెట్టేయకుండా బడ్జెట్ వేసుకుని ఒక మూడు వేల నుంచి ఐదు వేలు అవుతుంది అనుకున్నప్పుడు దాంట్లో ఒక థౌజండ్ రూపీస్ పక్కన పెట్టి మిగిలిన నాలుగు వేలల్లోనూ లేదా మూడు వేలు అవుతుంది అనుకుంటే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల లోపల బడ్జెట్ వేసుకుంటే ఇంకొక ఫైవ్ హండ్రెడ్ అట్లా సేవింగ్స్ చేసుకుని ఇట్లా ధన్తేరాస్కి ఇట్లా లక్ష్మీదేవి పూజకి మనం ఎంతో కొంత బంగారం కొనిపెట్టుకుంటే బంగారం మళ్ళీ కూడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రత్యేకమైన రోజుల్లో కొనుక్కోవడానికి ఆడవాళ్ళు ఇష్టపడతారు. ఈ అక్షయ తృతీయ కానివ్వండి, ధన్తేరాస్, ధనత్రయోదశి తెలుగులో చెప్పాలి అంటే. సో ఇట్లా మనకి తర్వాత సంవత్సరంలో మూడు సార్లు గురు పుష్యమి యోగం వస్తుంది. ఇట్లా స్పెషల్ డేస్లో అయినా కొనుక్కోగలిగితే, అంటే ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేసి సంవత్సరం పొడవునా గోల్డ్ కొనాలంటే మనలాంటి middle class and below middle class వాళ్ళకి కుదరదు. సో అట్లీస్ట్ ఇట్లా స్పెషల్ డేస్కైనా సేవింగ్స్ చేసుకుని ఒకటి రెండు నెలలు ఇట్లా సేవింగ్స్ ఛాలెంజెస్ ఫాలో అయ్యి per day hundred rupees, per day two hundred ఇట్లా ఏదో ఒక సేవింగ్స్ మనం పెట్టుకుని ఇంత అమౌంట్ అనుకుని మనం సేవింగ్స్ హుండీల్లో చేసుకుని తర్వాత ఆ రోజున ఏ రోజైతే మనం కొనాలనుకుంటున్నామో ఆ రోజు మనం చక్కగా ఇట్లా కాయిన్ రూపంలో కొనుక్కోవచ్చు. సో ఇంకా వన్ గ్రామ్కి ఎవరైనా ప్లాన్ చేస్తాము అన్న వాళ్ళు వన్ గ్రామ్కి మనకి పదివేల ఎనిమిది వందలు అవుతుందండి. ఆల్ ఛార్జెస్ అన్ని కాయిన్ కాయిన్స్కి అన్ని ఛార్జెస్. ఒకవేళ మనకి ఆ రోజు ఆఫర్ ఏదైనా ఉంటే బెస్టే. ఒకవేళ టూ పర్సెంట్ డైయింగ్ ఛార్జెస్ లేకుండా అంటే ఆ ఛార్జెస్ లేకుండా తీసుకోవచ్చు. బట్ ఆఫర్ ఉంటే తీసుకుంటాము, ఆఫర్ ఉంటుందో లేదో తెలియదు మనకి. కాబట్టి ఈ అమౌంట్ పదివేల ఎనిమిది వందలు అనేది పర్ డే మీరు two hundred and sixty four rupees savings చేసుకోవాలండి. వీక్లీ వీక్లీ చేసేవాళ్ళు eighteen thousand eighteen hundred and forty eight rupees. ఇంకా మంత్లీ అంటే తెలిసిందే అండి, మనకి నలభై ఒక్క రోజే ఉంది కాబట్టి మీరు వేసుకునే బడ్జెట్ ప్లానింగ్లో, మంత్లీ బడ్జెట్ ప్లానింగ్లో నుంచి ఈ అమౌంట్ పక్కన పెట్టి ఈ నెలకు వరకు కొంచెం మీ ప్లానింగ్ అంటే ఇంటికి సరిపడా సరుకులు, పూజ ఖర్చులు, ఇంకెట్లా దీవాలి అంటే కొంచెం ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదా పండుగ అంటే, సో అవన్నీ కూడా కొంచెం బడ్జెట్లో చూసుకొని ఫస్ట్ మీరు సేవింగ్స్కి పక్కన పెట్టేసి గోల్డ్ అనుకుంటున్నారు కాబట్టి సో మిగిలిన దాంతో మీరు కొంచెం బడ్జెట్స్ ఈ ఫార్టీ డేస్ అడ్జస్ట్ అవ్వాలి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి అంతే అండి, ఇంకేదైనా మనం ఒకటి ఒక వస్తువు కొనాలి అంటే ఎక్కడో ఒక దగ్గర తగ్గాలి. అలాంటప్పుడు ఒక thirty days thirty to forty days మనం కొంచెం ఎక్స్పెన్సెస్ తగ్గించుకుంటే ఈ పదివేల ఎనిమిది వందలని మనం భర్తీ చేసుకోవచ్చు, లేదా ఐదు వేల నాలుగు వందలు భర్తీ చేసుకోవచ్చు. అట్లా చేయగలిగితేనేనండి మనం కూడా చక్కగా చిన్న చిన్నగా అయినా గోల్డ్ కొనుక్కోగలము. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ అయితే ఆకాశం దాటి కూడా వెళ్ళిపోతుంది, ఎందుకంటే మరీ పదివేలకు దాటేసిందండి. సో ఇంకా మనకి అసలు ఆర్నమెంట్స్ తీసుకోవాలి అంటే దాదాపుగా పన్నెండు వేలు దాటేస్తుంది. ఎందుకంటే మనకి మేకింగ్ ఛార్జెస్, విఏ, జిఎస్టీ ఇవన్నీ యాడ్ చేస్తే పన్నెండు పదమూడు వేలు కూడా దాటచ్చు. సో అందుకనేసి మీరు వస్తువుల జోలికైతే వెళ్ళకండి. కాయిన్ are biscuit, కొన్ని దగ్గరలో బిస్కెట్ పీసెస్ కట్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ నేనైతే ఎప్పుడు అడగలేదండి, జిఆర్టీలో కాయిన్స్ అడిగాను కానీ బిస్కెట్ పీసెస్ అయితే ఫైవ్ గ్రామ్స్ అబోవ్ అయితేనే బిస్కెట్ పీసెస్ కట్ చేసి ఇస్తారు అని విన్నాను. బట్ నేను ఎప్పుడు అడగలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను అప్డేట్ చేస్తాను మీకు. షాప్లో మనకి వన్ గ్రాము హాఫ్ గ్రాము ఇట్లా బిస్కెట్ ముక్కలు కట్ చేయడానికి వీలు పడదు, ఎందుకంటే బిస్కెట్ అనేది కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి వాటి నుంచి పర్టికులర్గా హాఫ్ గ్రాము వన్ గ్రామ్ ఇవ్వలేరు. ముక్క తుంచినప్పుడు అది ఎంత వెయిట్ ఉంటే అంత కొనుక్కోవాల్సిందే, అట్లా చేయొచ్చు.
సో అది మినిమం ఐదు గ్రాముల కన్నా తక్కువ కట్ చేయలేము అంటే మనం కొనుక్కోవడం కష్టం, మనలాంటి వాళ్ళకి చెప్తున్నాను. సో పాసిబిలిటీ ఉందనుకుంటే మీరు ఒక ఐదు గ్రాములు, పది గ్రాములు, మూడు గ్రాములు, నాలుగు గ్రాములు అట్లా అంటే బిస్కెట్ ముక్క నుంచి కట్ చేసినప్పుడు యావరేజ్గా అంటే వాళ్ళు కట్ చేస్తారు నాకు ఇన్ని గ్రాముల్లో అన్నప్పుడు ఒక three to four grams, five grams below అంటే వాళ్ళకి యావరేజ్గా ఇంత ముక్క కట్ చేస్తే ఇంత వెయిట్ వస్తుందని వాళ్ళకు ఉంటుంది. సో అటు ఇటు మిల్లీగ్రాములు ఉంటుంది బిస్కెట్ ముక్క కట్ చేసినప్పుడు మిల్లీగ్రాములతో కూడా మనం పే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎగ్జాక్ట్గా అది బిస్కెట్ నుంచి కట్ చేసేది కాబట్టి పర్టికులర్గా ఇంత బంగారం అని చెప్పి తయారు చేయలేరు కదా ముక్కని, కాబట్టి అది ఎంత ముక్క వస్తే అంత పే చేసి తీసుకోవడమే. అట్లా చెయ్యండి. బిస్కెట్ ముక్కలు దొరికే వాళ్ళకి ఈ డైయింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి, కాబట్టి అది సేఫ్ అన్నమాట. ఇంకా మనలాంటి వాళ్ళకి అట్లా దొరకదు, మినిమం ఫైవ్ గ్రామ్స్ పైనే మనకి బిస్కెట్ ముక్కలు వస్తాయి అంటే ఇంకా మనం కాయిన్స్ కానీ బార్స్ కానీ వెళ్ళిపోవడం బెటరు. బార్స్కి కూడా విఏ ఛార్జెస్ అంటే డైయింగ్ ఛార్జెస్ ఎక్కువ. అందుకనే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఆ షేప్ కోసం మీరు రెక్టాంగిల్ షేప్ కావాలి అనుకుంటే బార్స్ కొనుక్కోండి, లేదంటే చక్కగా రౌండ్ ఫిగర్గా అంటే రౌండ్గా ఉన్నటువంటి కాయిన్సే కొనుక్కోండి, అదే బెస్ట్ అండి. నేను కూడా కాయిన్సే ప్రిఫర్ చేస్తాను. మనకి ఎందుకంటే ఆ డై ఛార్జెస్ మళ్ళీ తిరిగి రావు కదా, మళ్ళీ మనం సేల్ చేసిన రేపు ఫ్యూచర్లో ప్రాఫిట్ కోసం మనం పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్గా తీసుకున్నా కూడా రేపు ఎప్పుడు మార్చుకున్నా కూడా మనకు ఆ డైయింగ్ ఛార్జెస్ అనేది తిరిగి రాదు. అలాంటప్పుడు కాయిన్స్ అయితే ఏముంది, బార్స్ అయితే ఏముందండి, ఏదైనా గోల్డే కాబట్టి ప్యూరిటీ చెక్ చేసుకోండి, వెయిట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు గోల్డ్ రేట్ బాగా పెరిగిపోతుంది కాబట్టి మోసాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి బ్రాండెడ్ షాప్స్లోనే కొనండి, ప్యూరిటీ మెషిన్ ఎక్కడ ఉందో అట్లాంటి షాపుల్లోనే ప్రిఫర్ చేయండి. ఓకేనా? ఇదేనండి ఇవాళకి చిన్న వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ మన ఛానల్లో పాత వీడియోస్ చూడండి, పాత కంటెంట్స్ చూడండి, one year before, two years before ఉన్న వీడియోస్ కూడా చూడండి. మీకు కనుక మిడిల్ నిజంగా మిడిల్ క్లాస్ ఆడవాళ్ళకు ఉపయోగంగా ఉంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వీడియోస్ని మిస్ కాకుండా చూడగలుగుతారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.